హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సేమియా ఉప్మా చేయబోతున్నాం. సో అందుకే ఇది ఫ్రై చేస్తున్నా. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో తీసుకుందాం. పోపులు తీసుకున్నాను అండ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను.
అది ఉండగానే ఇంకోటి బుక్ చేస్తాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పోపులు వేసి ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ నేను మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అవుతున్నాయి కదా. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మనం మరిగించుకుందాం. బాగా మరగాలి ఇది. చూడండి, నేను ఫ్రై చేసిన సేమియా పలుకులు కొంచెం గోల్డ్ కలర్లో ఉన్నాయి, లైట్గా. టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా వేపుకుంటే. చూడండి, వాటర్ మరుగుతుంది ఉప్మాకి. ఇది బాగా మరగాలి ఫ్రెండ్స్. బాగా మరిగిన తర్వాత మనం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఉప్మా. లేదంటే కొంచెం వాటర్ మరగకుండా వేస్తే టేస్ట్ అంత బాగోదు.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ మరిగిపోయింది.
ఇప్పుడు నేనైతే వేసేసుకున్నాను పలుకులు.
చూడండి ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయిపోతుంది.
చూడండి, చాలా పొడి పొడిగా వస్తుంది మనం బాగా చేసుకుంటే.
చూసారా?
లేకపోతే ఇది జిగురుగా అంటుకుపోద్ది ముద్దలాగా.
చూడండి ఫ్రెండ్స్, సేమియా ఉప్మా తయారైంది. పొడి పొడిలాడుతూ ఉంది చూడండి. మీకు చూపిస్తాను. చూసారా, మొత్తం అంతా విడివిడిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్ దీన్ని.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. కాలుతుంది కానీ చాలా బాగా వచ్చింది. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన సేమియా ఉప్మా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా, జిగురు లేదు. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం దీన్ని. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే, నాకు బాగా నచ్చింది.